హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. నా స్టైల్లో గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఈజీగా టేస్టీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు ఏంటియో చూపిస్తా చూడండి. పల్లీలు, నువ్వులు, చెక్క, లవంగ, యాలక అన్నీ మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. అలా వేయించి పక్కకు పెట్టుకున్న తర్వాత వంకాయలు లేతే తీసుకోవాలి. లేత అయితేనే కర్రీ చాలా బాగుంటుంది. చల్లారినవి బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అలా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి, కొబ్బరి పౌడర్, ఒక పెద్ద టమోటా. మీకు టమాటా ఇంట్రెస్ట్ లేకుంటే చింతపండు కూడా వేసుకోవచ్చు టమాటా ప్లేస్లో. తగినంత సాల్టు, మెత్తగా మిక్స్ చేసుకోవాలి. తగినంత పసుపు, తగినంత కారం, అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అంతలోపు ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలా పచ్చిమిర్చి, కరివేపాకు ఒక బౌల్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. అంతలోపు మనము వంకాయల్లో మసాలా బాగా ప్యాక్ చేసుకుందాం. అలా ప్యాక్ చేసుకోవాలి అంతా. ఆనియన్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అది కూడా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అందులో మనం ప్యాక్ చేసి పెట్టుకున్న వంకాయలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
అలా అన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. అలా రెండు సైడ్లు బాగా ఉడికించుకోవాలి. మీడియం సైజులో పెట్టుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న దాంట్లో మసాలా ఉంటే దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని తగినంత అది వేసుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ముద్ద వంకాయ కర్రీ రెడీ. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.